శరీరం లేదా దేహం. చెప్పండి, ఏంటి శరీరము అంటే? ఏంటి శరీరం అంటే ఏంటండి? దేవుడు మనకిచ్చినటువంటి ఈ యొక్క అవయవాలు లేదా ఒక రూపాన్ని. అందుకంటాడు కదా, తల్లి గర్భములో పిండముగా రూపింపబడక మునిపే నీవు నన్ను కదా నన్ను కలుగు చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యము కలుగుచున్నది. దేవునికి స్తోత్రం చెప్దాం. కాబట్టి దేహము, ఈ యొక్క దేహము కూడా చాలా రకాలైన దేహాలు ఉన్నాయి. ఒకవేళ మీరు ధనవంతుల దేహాన్ని కోసి చూసినా వారికి కూడా రక్త మాంసాలే ఉంటాయి. ఒకవేళ సామాన్యుడు దేహాన్ని చూసినా ఏమండి, అందరికి ఎలాగునా ఉంటున్నాయో అలాంటివి ఉంటాయి. ధనికులకు ఒక రకంగా, పేదవారికి ఒక రకంగా, దరిద్రులకు ఒక రకంగా ఉండదు. ఏమండి, అందరికీ ఒకే శరీరము, ఒకే రక్తము, మాంసము. ఏమండి, దేవుడు పొదిగించి పైన చర్మమును కప్పి దేవుడు మనకిచ్చాడు. కాబట్టి ఈ యొక్క దేహముతో మనం దేవునిని మహింపరచాలి. అందుకనే చూద్దాం దేవుడు ఎలా చేశాడంటే, ఆది కాండములో 2వ అధ్యాయం చూడండి, 7వ వచనములో ఆ మనుష్యుణ్ణి దేవుడు నేల మంటితో తీసి, దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఓదగా జీవ. ఏమండి, మనమందరం కూడా మనకి ఏ మెట్లు వాడాడంటే బంగారం వాడలా, వెండి వాడలా. ఏ మెట్లు వాడాడు చెప్పండి? ఏ మెట్లు వాడాడండి? మట్టి. నువ్వు కాస్త చెమట పోసినప్పుడు కనుక నిన్ను ఇట్లా నలుపుకుంటే వచ్చేది బంగారం వస్తుందా, ఎండి వస్తుందా? ఏమవుతుందండి మీకు? ఏ మెట్లు వస్తుంది? దీన్ని వాడాడు. దేంతో వాడాడు తెలుసా? ప్లాస్టిక్తో వాడాడు. దీన్ని వాడాడు, కొన్ని గాజుతో వాడాడు, ప్లాస్టిక్తో వాడాడు. ఇలా ఒక్కొక్క వస్తువును పైన జరుగుతున్న ఫ్యాను వాడాడు. దేనితోనండి? ఇనుముతో వాడాడు. ఇనుము అనే మెటల్ ఉపయోగించాడు. ఇలా పైన వేసిన సీలింగ్ వాడాడు. దేనితో వాడాడు చెప్పండి? వుడ్, చెక్క కదండి. పైన ఉన్న సీలింగ్ మనం గమనిస్తే దాని లోపల మనం చూస్తే ఏముంటుంది దాంట్లో? చెక్క. కాబట్టి ఈ దేహమట దేనితోనంటండి? నేల మంటితో మనం తీశాడు. కాబట్టి మనందరం కూడా మంటి నుండి పుట్టినవారు. అందుకనే ఒకవేళ ఖరీదైన శరీరాలు లేవు, పేద శరీరాలు లేవు. చనిపోతే ఏ శరీరమైనా కూడా ఏమైపోద్ది చెప్పండి మీరు? ఏమైపోద్దండి? పాడైపోద్ది. అందుకని ఇంకా మీరు చూస్తే 90వ అధ్యాయంలో కీర్తనాకారుడు అంటాడు. 90వ అధ్యాయం 3వ వచనం చూద్దాం. దయచేసి మనం ఆ యొక్క ఇంట్రడక్షన్లో మనం చూసినట్లయితే 90వ అధ్యాయం 3వ వచనం అన్నాడు, నీవు మనుష్యులను కదా, చనిపోయాక కొన్ని గంటలు బాక్సులో పెట్టొచ్చు, కొన్ని దినాలు, లేదా మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడండి, అక్కడి నుంచి రావడానికి 5 రోజులు పట్టుద్దంటే హాస్పిటల్లో ప్రత్యేకమైన మార్చురీ అంటారు, మార్చురీ ఆ గదిలో పెట్టేస్తే దాంట్లో ఆ శరీరం ఏమి పాడవదు. అలా ఎన్ని దినాలు దాచిపెట్టినా కప్పిపెట్టినా ఈ దేహం ఎక్కడికి వెళ్ళిపోవాలంట? మరలా మంటిలో నుండి వచ్చింది కాబట్టి మంటిలోనికి వెళ్ళాలి. అందుకంటున్నాడు, నీవు మనుష్యులను మంటికి మార్చుచున్నాడు దేవుడు. ఏమండి, దేనికి మారుస్తున్నాడు చెప్పండి? మంటికి మారుస్తూ ఉన్నాడు. కాబట్టి మనందరం కూడా ఎవరు అంట? మంటి నుండి వచ్చిన వారం, మంటి నుంచి వచ్చిన వారం. బైబిల్లో కొన్ని దేహాలు ఉన్నాయి, చూద్దాం. దానికి ముందుగా ఇంకా యోబు గ్రంథంలో 10వ అధ్యాయం చూడండి, 8వ వచనాన్ని కూడా మనం గమనించినట్లయితే అక్కడ కూడా ఒక మాట చెబుతూ ఉన్నారు.
నీ హస్తములు నాకు అవయవ నిర్మాణం చేసి
నీ హస్తములు, ఎవరంటండి? దేవుని హస్తములట మనకు అవయవ నిర్మాణము చేసి, ఏమండి ఎవరంటే ఎవరు హస్తాలంట?
నాకు అవయవ నిర్మాణం నన్ను రూపించి ఉన్నాను.
దేవుని హస్తాలు మనకి అవయవ నిర్మాణము చేసి
నన్ను రూపించి ఉన్నాను. నీవు నన్ను
నీవు నన్ను మృంగి. మీరు చూడండి, డెలివరీ అవ్వగానే డాక్టర్ కాసేపు పిల్లోడిని పట్టుకుని చూస్తాడు. ఎందుకు చూస్తాడు తెలుసా? కన్నాంకి తెలియదు, పక్కన ఉన్న వాళ్ళకి కూడా తెలుసు, తెలియదు. ఎందుకు చూస్తాడంటే వీడికి అంతా బాగుందో లేదని కాళ్ళు పట్టుకుని తల పట్టుకుని తలక్రిందులుగా చేసి ఆడు ఏడవకపోతే ఏం చేస్తాడండి? ఏం చేస్తాడు వాడు? ఏడవకపోతే కొడతాడు. ఒకవేళ ఆ యొక్క చిన్న హృదయం స్పందించకపోతే కూడా డాక్టర్ కొంచెం చక్కగా వాడిని యాక్టివేషన్లోకి చేస్తాడు. అసలంతా కూడా నిర్మాణం చేసింది ఎవరంటే నీ హస్తములే అవయవ నిర్మాణము చేసినది.
నాకు అవయవ నిర్మాణం నన్ను రూపించి ఉన్నాను.
నీవు నన్ను మృంగివేయుచున్నావు.
నీవు నన్ను మృంగివేయుచున్నావు, జిగటమన్నుగానున్న నన్ను ఆ సంగతి జ్ఞాపకము చేసుకో.
జిగటమన్నుగానున్న నీవు నిర్మించితివి. జ్ఞాపకం
మనందరం ఎవరు అంటే జిగటమన్ను. మరలా ఏ దేహాలంటే ఇప్పుడు చెప్పండి, దేవుడు ఏం వాడాడు? లోహాలు వాడలా కదండి. ఏం వాడాడు? మన ఇంటి దగ్గర మనం చక్కగా ఉండటానికి టైల్స్ వేసుకుంటున్నాం, అందంగా ఉండటానికి రకరకాలు వాడుతున్నాం. కానీ మనకు ఉపయోగించబడిన మెట్లు ఏంటంటే మట్టి. అందుకని నీ హస్తములే నాకు అవయవ నిర్మాణం చేసి
నాకు అవయవ నిర్మాణం చేసి నన్ను రూపించి ఉన్నది. నీవు నన్ను మృంగివేయుచున్నావు. జిగటమన్నుగానున్న నన్ను నీవు నిర్మించితివి. ఆ సంగతి జ్ఞాపకము చేసుకొనుము.
చేసుకునుము,
నీవు నన్ను మరలా మన్నుగా చేయుదువా?
చేసిదువా,
ఒకడు పాలు పోసినట్లు నీవు నన్ను పోసితివి కదా.
నీవు నన్ను పోసితివి కదా,
జుట్టు కట్టగా ఒకడు పేరు పెట్టినట్లు నీవు నన్ను పేరపెట్టితివి కదా.
నువ్వు నన్ను పేరబెట్టితివి కదా. 11వ వచనం, చర్మముతోనూ మాంసముతోనూ కప్పితివి, ఎముకలతో నా నరములను నన్ను సంధించితివి.
చర్మముతోను మాంసముతోను నీవు నన్ను కప్పితివి. ఎముకలతోను నరములతోను నన్ను సంధించితివి.
దేవుడు మన డిజైన్ చేసిన విధానం చూస్తే ఏమండి, అసలు దాన్ని ఎవరు కూడా, ఎముకలు ఉన్నాయి దీంట్లోనే, నరాలు ఉన్నాయి, సన్న నరాలు ఉన్నాయి, లావు నరాలు ఉన్నాయి, గుండెకి వెళ్ళేవి ఉన్నాయి, బ్రెయిన్కి వెళ్ళేవి ఉన్నాయి. ఏమండి, సిస్టమ్ అంతా కూడా దేవుడు ఎట్లా చేశాడు అంటే అసలు మనం దాన్ని వర్ణించలేం. అలాంటి పరిస్థితిలో దేవుడు ఏం చేశాడండి, మనను ఆయన కృప ద్వారా మనను సిద్ధపరిచాడు. ఆ నరాల పైన ఏం కప్పేశాడు? మాంసమును కప్పేశాడు, చర్మాన్ని పొదిగించాడు. కాబట్టి ఒరిజినాలిటీ రాదు. మీరు చూడండి, ఎక్కడన్నా దెబ్బ తగిలితే అదొక పెద్ద మచ్చగాను, గాడిలాగాను, బాడీలాగాను. ఎందుకంటే దేవుడు ఇచ్చింది ఏమైపోద్ది? ఒరిజినల్. అందుకని అంటారు, అరే వేగంగా బళ్ళు తోలి ఒరిజినాలిటీ పాని. మా సగ్గూరులో మా మేనల్లుడు ఒకడు ఉన్నాడు, మా అక్కయ్య కొడుకు. వాడు బండి తోలి చెయ్యి ఇరిగింది. చెయ్యి ఇరిగి వాడు ఇట్టాగేది ఉండేవాడు. అరే బాబు ఎట్టాగుంటే ఎట్రా, మరి ఆపరేషన్ చేయించుకోమంటే ఆపరేషన్ చేసినా కూడా ఆడు చెయ్యి సరిగ్గా రాలేదండి. ఇప్పుడు కూడా ఒరిజినాలిటీ రాదు. ఒరిజినాలిటీ వచ్చిందా పోతే ఏమండి, ఒరిజినాలిటీ రాదు. ఎందుకంటే మన అవయవాలు మనకి ఇచ్చినవన్నీ కూడా దేవుడే కాబట్టి. సారోన్ సిస్టర్స్ కూర్చోబెట్టండి, సారోన్ సిస్టర్స్ని. కాబట్టి మన అవయవాలను దేవుడు మనకిచ్చాడు. అందును బట్టి అనేక రకాలైన దేహాలు ఉన్నాయి. మొదటి దేహాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. చూడండి అక్కడ యోబు గ్రంథంలో 2వ అధ్యాయంలో మనం చూస్తున్నట్లయితే అక్కడ అదే యోబు గ్రంథంలో 2వ అధ్యాయం చూస్తే ఈ దేహము మనం ఒక పేరు పెడదాం చూడండి. అందుకు యెహోవా, 6వ వచనం, 2వ అధ్యాయం.
యెహోవా అతడు నీ వద్దనున్నాడు, అతని ప్రాణం
అందుకు యెహోవా ఉన్నాడు, అతని ప్రాణము మాత్రమే సెలవిచ్చెను.
నీవు ముట్టవద్దని సెలవిచ్చెను. కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి
కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు ఏమంటండి, బాధగల కురుపులతో యోబును ముత్తెను.
అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో బాధగల కురుపులతో యోబును మొత్తెను.
అందుకని ఈ యొక్క శరీరానికి ఏం పేరు పెట్టవచ్చు అంటే కురుపులతో ఉన్న శరీరం. లాజరు కూడా కదండి, లాజరు కూడా ఏమున్నాయంట? ధనవంతుడు దగ్గర ఉన్న లాజరు కూడా ఏమున్నాయి తెలుసా? ఏమున్నాయి? కురుపులతో నింపబడింది. ఆ కురుపులతో ఉన్న శరీరం కలిగిన వాళ్ళని మనం చూస్తే వారి దగ్గర నుంచోటానికి ఇష్టపడం. ఎందుకంటే ఆ కురుపులు వాసన వస్తాయి అనుకోండి. ఆ శరీరం ఉండెను, వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని వాకిట ఉండి అతడు
లాజరు ఒక దరిద్రుడుండెను. వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంట వాకిట అతడు వాకిట నుండి వాడు రొట్టె ముక్కలతో
పడిపోయిన రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకుని.
ఆకలి తీర్చుకొనగా
జాగ్రత్తగా వినాలి. ఏ శరీరం అంటండి? కురుపులతో నిండిపోయింది. ఎవరి శరీరం? యోబు శరీరం అంతా ఏమండి, ఎక్కడ చూసినా మంచిగా ఎక్కడ ఏ స్థలంలో లేదు. లాజరు శరీరంలో కూడా ఏమండి అంటండి, కురుపులతో నింపబడిన శరీరం. ఆ కురుపులతో బాధలతో చాలామంది బాధపడుతున్నారు. మనం మంచి శరీరాలు ఉన్నా కూడా దేవుణ్ణి మహింపరచట్లా. కురుపులతో కూడా ఉన్న మీరు మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, కురుపులతో కూడా ఉన్న యోబు దేవుణ్ణి స్తుతించటం మర్చిపోయాడండి, మర్చిపోలే. ఏంటంట, ఒక చిల్ల పెంకు తీసుకుని బూడిదలో కూర్చుని, చూడండి, అతడు
అతడు పట్టుకోసుకొనుటకై చిన్న పెంకు తీసుకుని బూడిదలో
చిల్ల పెంకు తీసుకుని బూడిదలో కూర్చుండగా అతని భార్య వచ్చి
కూర్చుండగా అతని భార్య వచ్చి, నీవు ఇంకను మూర్ఖతను వదలకు ఎందువా,
మూర్ఖతను వదలవా, దేవుని దూషించి.
దేవుని మరణము కమ్మనెను.
మనం కూడా చాలామంది అంటాం, మా అబ్బాయి పాస్ అవ్వలేదు, ఏం చేశాడు దేవుడు, అంటే ఆడు కాలేజీకి వెళ్ళకపోయినా, నేర్చుకోకపోయినా, హోటళ్ళ వెంబడి తిరిగినా, బజార్ల వెంబడి తిరిగినా, బేవర్స్గా తిరిగినా, ఇంకో మాట చెప్పాలంటే బెగ్గరగా తిరిగినా దేవుడిదేనా బాధ్యత? చెప్పండి. నువ్వేమో రోడ్ల వెంబడి తిరగాలి, వాడు ఎక్కడికి వెళ్తున్నాడు అమ్మ బాబుకి అజ ఉండదు. కానీ దేవుడు ఏం చేయాలి? దేవుడు ఏం చేయాలండి? ప్రోత్సహించాలి. అదే నెపం. దేవుడు మాకేం చేశాడయ్యా? పుస్తకాలు కొనిస్తావు, బ్యాగులు కొనిస్తున్నావు, అన్నీ కొనిస్తున్నావు, కానీ వాడు చక్కగా వెళుతున్నాడో లేదో ఏమండి మనకేమాత్రం కూడా చూడండి, దేవుని మీద నెపం వేయటం కాదు, మేలు పొందుకోవటమే కాదు. ఇక్కడ యోబు గారి దగ్గర నుంచి మనం ఒక మాట నేర్చుకోవాలి ఈరోజు. ఏంటంటే భార్య అన్నాడు, మనం దేవుని దగ్గర మేలు పొందుకోవటమే కాదు, కీడును మనం అనుభవింప తగదా అని అంటున్నాడు.
కీడు మనం అనుభవింప తగదానెను.
దేవుని స్తోత్రం చెప్పండి. మేలైనా కీడైనా దేవునిని స్తుతించటం మరిచిపోలా. ఈరోజు మనం మేలు జరిగితే మేలు జరిగినట్టు ఉంటాం, నష్టం జరిగితే నష్టం కదా. ఒక అమ్మాయి చెప్పాక మీకు, వాళ్ళ అబ్బాయి 10వ తరగతి తప్పాడంట 2 సబ్జెక్టులతో. ప్రార్థన పెట్టించిందంట. అయ్యగారికి ఏ వాక్యం చెప్పాలో అర్థం కావట్లా. తప్పాడని చెప్పాలా, పాస్ అయ్యాడని చెప్పాలా? ఏమండి ఏం గారు? అయ్యగారికి అగ్ని పరీక్ష అయిందంట. ఆమె వచ్చిందంట, డ్రమ్ము తీసుకెళ్తా పోతే, అమ్మ అసలు ఎందుకు పెడుతున్నావు నువ్వు ప్రార్థన అంటే, అయ్యగారు 6 సబ్జెక్టులు ఉన్నాయి కదా, 6 సబ్జెక్టులు 4 పాస్ అయ్యాడు, 2 సబ్జెక్టులు తప్పాడయ్యా. దేవుని వాక్యం అవుతుంది కదా. ఏంటంటే ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు. స్కూల్కి అకాడమిక్ ఇయర్ ప్రారంభమయ్యేటప్పుడు దేవుని స్తుతించాలి, స్తుతించాలిగా. సంవత్సరం అంతా ఏ బలహీనతలు రాకుండా, ఏ ఇబ్బందులు రాకుండా ప్రారంభం కదండి. ఇప్పుడు ఆవిడ చెప్పిందంట తల్లి, 2 సబ్జెక్టులే తప్పాడు, అన్నీ తప్పుకోకుండా, అందుకని నేను దేవుణ్ణి స్తుతిస్తున్నాను అంది. దేవుని స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. స్తుతించి అనుభవం. అందుకని కీడు అనుభవించడమే కాదు మనం, అంటే మేలే కాదట, దేవుని దగ్గర నుంచి కీడును బట్టి కూడా ఆయనట దేవుణ్ణి స్తుతించటం మరిచిపోలేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రతి విషయంలో దేవుణ్ణి స్తుతించాలి. నూతన మాసం ఇస్తే, నూతన దినమిస్తే, నూతన రోజులోనికి ప్రవేశిస్తే దేవుని స్తుతించాలి. అందుకనే యోబు గారు కురుపులతో నిండిన ఆ శరీరం ఏంటంటే అండి, కురుపులతో నింపబడి ఉన్నది. అయినా దేవునిని స్తుతిస్తూ ఉన్నాడు. ఎక్కడి నుంచి అంట? బూడిదలో కూర్చుని చిల్ల పెంకుతో తన యొక్క దేహాన్ని ఆ బాధను అనుభవిస్తూ దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. మరి మనం ఎలా ఉన్నామో ఆలోచించేయండి. ఇంకా అక్కడ అంటున్నాడు 20 అధ్యాయం చూడండి, 26వ వచనంలో మనం అదే యోబు గ్రంథంలో, మరి దేవుని బిడ్డలారా, మరి మనం అన్ని విషయాల్లో దేవుడు మనకి చక్కగా అన్ని అవకాశములు ఇచ్చినప్పటికీ కూడా దేవునిని మనం స్తుతించే విషయంలో మరి మనం ఎలా ఉన్నామో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం.
వారి తలనిధులు అంధకారపూర్ణములగును, ఊదనక్కరలేని అగ్ని వారిని మృంగివేయును. వారి గుడారములలో మిగిలిన దానిని అది కాల్చివేయును.
పై వచనంలో చూడండి,
అది దేహమును చీల్చి వారి శరీరంలో నుండి వచ్చును.
చీల్చి వచ్చును,
అది బయట తీయగా వారి శరీరంలో నుండి పైత్యపు దిమ్ము వచ్చును.
వచ్చును. చూడండి, ఇంకా అక్కడే మనం ఇంకో మాట చూస్తే అదే 19వ అధ్యాయం చూడండి, 26వ వచనం, 19వ అధ్యాయం.
ఇలాగు
ఇలాగూ నా చర్మము చీకిపోయిందంట.
నా చర్మము చీకిపోయిన తరువాత
చీకిపోయింది కదా, మనం పెట్టుకున్నాం కురుపులతో ఉన్నటువంటి దేహములో నుంచి యోబు ప్రార్థన చేస్తా ఉన్నాడు, దేవుణ్ణి మహింపరుస్తున్నాడు. ఇక్కడ ఏమని చెప్తున్నాడు? నా చర్మము చీకిపోయి తరువాత శరీరముతో నేను దేవునిని చీకిపోయింది, కురుపులతో నింపబడింది కదండి.
ఇలాగు చీకిపోయిన తరువాత శరీరం నేను దేవుని చూచెదను. చూచెదను.
ఆ యొక్క శరీరం అంతా కూడా ఇబ్బంది ఎదురైంది. అయినా యోబు గారు ఏమాత్రం అసహనానికి గురవల. అని నెల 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 శాలరీ మనకు పడతా ఉంటే, వెళ్ళిన పని వారానికి ఇస్తా ఉంటే, అన్నీ జరిగినా కూడా మనం దేవుణ్ణి స్తుతించలేం. కట్టుబాట్లు ఎక్కువైపోయినాయి అండి, చాలట్లా. ఈఎంఐలు పెట్టేసాం అన్నిటికీ కదా. ఏమండి, ఈయన ఎక్కడి నుంచి స్తుతిస్తున్నాడంటే చీకిపోయిన శరీరంలో నుంచి దేవునిని ఏం చేస్తున్నాడండి? చీకిపోయిన దేహం అన్ని చోట్ల తూట్లు తూట్లుగా తూట్లు తూట్లుగా దేంతో నింపబడిందంట అండి? కురుపులతో నింపబడిందంట. జాగ్రత్త దేవుని బిడ్డలారా. మరి నీకు చక్కని దేవుడు మరి శరీరాన్ని చక్కటి పరిస్థితులను ఇస్తే నువ్వు దేవుణ్ణి దేవునిగా ఆరాధించలేని స్థితిలో ఉన్నావేమో. మొదటి శరీరం ఏంటంట? చీకిపోయిన లేకపోతే కురుపులతో నింపబడినటువంటి శరీరంగా ఉంటుంది.